అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మా కొడాలని వచ్చాడండి చాలా రోజుల తర్వాత. బ్రెయిన్ ఆపరేషన్ అయినట్టుంది, అన్న గుండెకి ఇస్తారు. అంటే ఏదైనా తలకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఆపరేషన్ అయితే గుండు చేస్తారు. ఒకవేళ అలాగనే ఏమన్నానేమో అని వాళ్ళు ఇలా అనుకున్నారు, నాకు పూర్తిగా తెలియదండి. అయితే ఏదేమైనా అన్నకి బుర్ర పాడైపోయింది, ఎప్పుడో పాడైపోయింది. బుర్ర సరే పని చేయదు, నోరు ఏదో ఒకటి మాడుతుంది, బుర్ర ఒకటి చెప్తే నోరు ఇంకోటి మాడుతుంది. ఆడోళ్ళని లేదు, పెద్దోళ్ళని లేదు, చిన్నోళ్ళని లేదు, అందరిని ఏమని పడితే వాళ్ళని నానా బూతులు తిడతాడు. దానిలో భాగంగా ఇప్పుడు మా నోడు ఏమంటున్నాడు ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు చీల్చేశారట. ఏంటి ఎలా చీల్చేశారు ఒకసారి అన్నని అడుగుతారండి.
ఇక్కడికి వచ్చి పీసీసీ ప్రెసిడెంట్కి వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ లో చేరితే చేరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. వైసీపీ నుంచే ప్రధానంగా టార్గెట్ కనిపిస్తుంది. ఏ విధంగా చూస్తారు?
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది వన్ పర్సెంట్ కూడా ఓట్లు లేనటువంటి పార్టీ. ఆ పార్టీ ఇంత దారుణమైనటువంటి దిగజారిపోయినటువంటి పరిస్థితికి రావటానికి కారణం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రెండు తప్పులు.
జాగ్రత్త వినండి.
ఒకటి, ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఏపీని గాలికి వదిలేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి రాజశేఖర రెడ్డి గారి లెగసీతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని ముద్దాయిగా చేసి ఆయన కుటుంబంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
వీళ్ళు ఎంత డాష్ అన్నారు డాష్లు అంటే అండి, మాట్లాడేయడానికి సిగ్గుండదు, ఏ మాట అయినా మాట్లాడతారు. అన్నీ అబద్ధాలే చెప్పడం వల్ల ఒకసారి చెప్పిన అబద్ధం మరోసారికి మర్చిపోతుంటారు. ఈ రాష్ట్రాన్ని రెండుగా విడదీసిన కారణంగానట ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం నాశనం అయిపోయిందటండి. ఆహా, ఒకవేళ ఆ మాట నిజం అనుకుంటే కాంగ్రెస్ పార్టీ పాత్ర కన్నా రాష్ట్ర విభజనలో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారి పాత్ర ఎక్కువ కదా. ఎందుకంటే ఆయనే కదా మొట్టమొదటి గొడవ మొదలెట్టింది. గొడవ మొదలెట్టింది ఆయనే, ఆంధ్ర వాళ్ళందరూ దొంగలన్నది ఆయనే, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు మమ్మల్ని దోచుకుంటున్నారు అని ఆంధ్ర వాళ్ళని మొత్తం గుండ గుండగా తిట్టింది అతనే కదా. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అలాగే ఆంధ్ర వాళ్ళు తిట్టలేదు కదా. ఓకే, సెంటిమెంట్ ఉన్నట్టుందని ఓకే ఇచ్చేశారు రెండు రాష్ట్రాలు. కానీ ఆ మాత్రానికి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మొత్తం జీరో అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ మాకు శత్రువు, కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ఎందుకు ఇచ్చేది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా మా బుర్ర తక్కువ కొడాలన్నా దీనికి ఏం సమాధానం చెప్తావు అన్నా? ఏంటిది అంటే నిజంగా రాష్ట్ర విభజన వల్లే కాంగ్రెస్ పార్టీని మీరు ద్వేషిస్తే మరి రాష్ట్ర విభజనకు అసలైన కారణం కేసీఆర్ గారే కదా. మరి కేసీఆర్ గారిని ఎందుకు ఈ రోజు వెళ్ళి ఏంటి సుట్టరకం ఏంటి, ఈ ఐదు సంవత్సరాల నుంచి సుట్టరకం ఏంటి, ఒకరికొకరు ఈ కోఆపరేషన్ ఏంటి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. ఎందుకని ఇలాంటి డబుల్ గేమ్లు? ఓ పక్కన రాష్ట్రం విడిపోయింది కాబట్టి కాంగ్రెస్ని వ్యతిరేకించేస్తున్నాం అంటున్నారు, మరి దానికి కారణం ఈయనే కదా. మరి ఈయనతో ఎందుకు దోస్తీ చేస్తున్నారు? మరి నిజంగా మీకు రాష్ట్రం విడిపోవటం వల్ల మీరు నిజంగా అంత బాధపడిపోతేనే ఎందుకురా ఇలాంటి మాటలు? జనాలు చూస్తే అసహించుకుంటారు కదా. ఏడ్రా బాబు ఈ డబల్ గేమ్ ఏడ్రా వీళ్ళు, ఎప్పుడు చూసినా టూ ఫోర్ గాళ్ళు, ఎప్పుడు పైన మాట చెప్తారు కింద ఒకటి చేస్తారు, తిట్టుకుంటారు కదా కొడాలన్నా. పైగా ఇప్పుడు జగన్ అన్న ఇంకా హైదరాబాద్లో ఉండగానే నువ్వు ఇక్కడ తెలంగాణ ఇచ్చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని మేము వ్యతిరేకిస్తున్నాం అంటున్నావు. హైదరాబాద్ నుంచి వెనక్కి రాని అన్న, అక్కడ హైదరాబాద్లోనే ఆపేస్తే ఏటి పరిస్థితి అన్నని? ఎటా నువ్వు ఎలాగొచ్చావు, ఇక్కడేమో నువ్వు మా కేసీఆర్ గారితో ఇలా చేతులు కలిపినట్టు ములాఖాతుల్లో మిలాఖాత్ చేస్తున్నావు, అక్కడేమో మీ కొడాలితోటి నువ్వు తెలంగాణ విభజన వ్యతిరేకింపజేస్తున్నావు ఏంటి? ఆగలగన్నారు అనుకో, ఏటి పరిస్థితి? అక్కడ అసలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఒకటే. అన్నను కొంచెం క్షేమంగా హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రాని, తర్వాత నీ నోటిదోలు తీర్చుకో. అన్నను అక్కడ ఆపేసే పరిస్థితులు క్రియేట్ చేసేలాగా ఉన్నావు.
ఈ రెండు కారణాలతో కాంగ్రెస్ పార్టీ దిక్కుమాలినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో వన్ పర్సెంట్ ఓటింగ్లోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఏమన్నా కొద్ది గొప్ప ఓటు పెరగాలన్నా, షేర్ పెరగాలన్నా, సీట్లు రావాలన్నా జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారిని దోషిగా చూపించినటువంటి కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. తప్పు
కాంగ్రెస్ పార్టీ మీకు క్షమాపణ చెప్పడం కాదురా అన్నయ్య. ఇప్పుడు వెళ్ళి వైఎస్ఆర్ ఫ్యామిలీ కదా, షర్మిల గారు, విజయమ్మ గారు, అనిల్ గారు, వాళ్ళు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పినట్టే కదా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ దగ్గరికి రాలే, షర్మిలమ్మే కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళింది. అంటే దాని అర్థం ఏంట్రా అబ్బాయి? ఏంటి జగన్మోహన్ రెడ్డి దోచేసుకుంటే లక్ష కోట్లు దాచేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకూడదా? ఇంకా రెడ్డి గారు వచ్చారు మొదలెట్టాలా? ఏం చేసినా సరే సూపర్ దోచుకున్నావా అబ్బా అదరగొడిసో అనాలా? ఏం మాడుతున్నావు కొడాలన్నా, ఏంటి మాటలు?
చేశాను, మేము రాజకీయ ప్రయోజనాల కోసం రాజశేఖర రెడ్డి గారిని దోషం చేశాము, నిన్ను జైల్లో పెట్టాము, ఈ దిక్కుమాలిన పరిస్థితికి వచ్చామని చెప్పి Congress party high command Jaganmohan Reddy గారికి ఫస్ట్ క్షమాపణ చెప్పాలి.
అరే కాంగ్రెస్ పార్టీ ఒకటి క్షమాపణ చెప్తే సరిపోద్దా? లేకపోతే సిఐడి, సిబిఐ, సిబిఐ చీఫ్లు, లేకపోతే ఆయనకి రిమాండ్ విధించిన ఆయన మీద కేసులకు అసలు ఎంక్వైరీ చేయమని ఆర్డర్ ఇచ్చిన హైకోర్టు జడ్జి గారు, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న సరే అవి ఆయన అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి మొన్న వివేకానంద రెడ్డి గారి కేసును కూడా ట్రాన్స్ఫర్ చేయడం, ఈ జడ్జిలందరూ కూడా సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు వీళ్ళందరూ కూడా వచ్చి క్షమాపణ చెప్పించమంటే పోనీ ఎవరికి? జగన్ గారికి. ఆ జైలర్ ఎవరైతే చర్లపల్లి జైలు సూపరింటెండెంట్ ఉన్నాడో ఆ సూపరింటెండెంట్తోని వీళ్ళందరితో చెప్పిద్దామన్న పోనీ. మీరు దోచుకుంటుంటే ఎవరు మాట్లాడకూడదా? ఎవరన్నా మాడితే మళ్ళీ వాళ్ళు వచ్చి చెప్పడానికి సిగ్గేస్తలేదు, మొత్తం కిందంతా సిరిగిపోయినా కూడా ఈ డాబు కబుర్లు ఏడరా అన్నయ్య, ఎందుకే బిల్డప్ కబుర్లు? అయిపోయింది కదా మన సినిమా. వాళ్ళందరూ వచ్చి క్షమాపణ చెప్పాలటండి. ఇప్పుడు
రెండు, ఈ రాష్ట్రానికి తలా తోక లేకుండా ఎవడో అడిగాడు ఏదో జరిగిందని చెప్పి రాష్ట్రాన్ని అడ్డగోలు విభజించాము. ఆంధ్రప్రదేశ్ విభజించే
ఎవడో అడిగాడు ఏదో జరిగిందని అడ్డుగోలుగా ఉపయోగించాడు. ఎవడో అంటే ఎవరండి అక్కడ? కేసీఆర్. ఈడేమో ఎవడో అంటాడు ఆయన్ని, వీళ్ళన్న జగన్ అన్న వెళ్ళేమో ఆయన కాళ్ళ దగ్గర నిలబడే sir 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 please sir అంటాడు. ఇది చూశారు కదా, ఇదిగో ఫోటో ఇక్కడే కదా ఉంది, ఇదిగో కేసీఆర్ గారు, ఇదిగో ఆయన కాళ్ళు, ఇదిగో కాళ్ళ దగ్గర నిలబడ్డాడు ఈయన. ఈయనేమో సార్ సార్ అంటాడు కేసీఆర్ గారిని. ఈయన వచ్చి ఎవడో అడిగాడే నువ్వు ఎలాగా ఇచ్చేస్తారు నువ్వు రాష్ట్రం అని చెప్పేమో మాకు కొడాలని అంటాడు. ఏటో వీళ్ళు డబుల్ గేమ్ అని నాకు అర్థం కాదు.
ఎటువంటి న్యాయం కూడా చేసేటువంటి విధంగా పార్లమెంట్లో చట్టం చేయలేకపోయాము, అసమర్థులం, సొంతలం, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాము, కాబట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కలుపుతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టాలి. పెడితే కాంగ్రెస్ పార్టీని ఎవరన్నా క్షమిస్తాడు,
ఈ రాష్ట్రాలను మళ్ళీ కలుపుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టాలండి. ఈడు జగనన్ని హైదరాబాద్ నుంచి రాణించేలా లేడీడు. హైదరాబాద్లో ఖచ్చితంగా ఆయన్ని ఆఫ్ చేసేలా ఉన్నారు అక్కడ వాళ్ళు. ఇది రెండు రాష్ట్రాలు కలిపితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు పెట్టాలటండి. కానీ మా జగనన్న మాత్రం వెళ్ళి ఈ రాష్ట్రాలను విడగొట్టడంలో ముఖ్య పాత్ర, ముఖ్య పోరాటం చేసిన కేసీఆర్ గారితో ములాఖాతుల్లో మిలాఖాతు, వీళ్ళిద్దరూ ఇక్కడ ఓకే, కానీ క్రెడిట్ మొత్తం వాళ్ళకట. ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలు కలిపామంటే అసలు కేసీఆర్ ఇంట్లో నుంచి బయటకు కూడా రానివ్వరు జగన్ అన్నని. అదే మాట జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పించరా? జగన్ గారితో చెప్పించా మాట కొడాలన్నా, ఈ రెండు రాష్ట్రాలు కలుపుతానని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారిని అనుమానం. లోటస్ పాండ్ ఎగిరిపోద్ది, ఆ లోటస్ పాండ్ చుట్టుపక్కల ఉన్న మన ఆస్తులు గీస్తులు అన్నీ ఎగిరిపోతాయి. ఈ మన జగన్ అన్ని ఏ అయితే అక్కడ పెట్టుబడులు ఉన్నాయో పెట్టుబడులు మొత్తం గయా. ఎవరితో ఏం మాడుతున్నావు అసలు? నీ నీ నోరు తోలుతో మొత్తం జగనన్న మొత్తం ఆ ఆస్తులన్నీ మొత్తం ముంచేసేలా ఉన్నారు బాబు. ఆయన ఏదో దొంగతనం చేసో ఏదో చేసో మొత్తం ఆస్తులు కూడబెట్టుకున్నాడు హైదరాబాద్లో. ఇప్పుడు నీ నోటు దోల వల్ల అక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, ఇందు కాంగ్రెస్ పార్టీని రెచ్చగొట్టి అన్నని బొక్కలేయించేలా ఉన్నారు. నువ్వు భలే వాళ్ళ ఉన్నారా బాబు.
ఏమన్నా నాలుగు ఓట్లు పడతాయేమో కానీ అలా కాకుండా ఆ నాయకులను తెచ్చాము, ఈ నాయకులను తెచ్చాము, ఏ నాయకులను తెచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి వనగూడేది ఏం లేదు, మాకు కూడేది ఏమీ లేదు.
చూడండి, కాంగ్రెస్ పార్టీకి అనుకూరేది లేదు, మాకు ఊడేది లేదు. నిజమే, ఇటు గుడిలాగా ఏమున్నాయి ఇంకా అన్నీ ఊడిపోయాయి ఆల్రెడీ. ఏవో జగనన్న సీట్ ఇవ్వనని గుండు కొట్టక్కర్లే, మనోడే గుండు కొట్టుకుని వచ్చాడు. ఉన్నాయన్నీ మనోడివే ఊడిపోయి ఉంటే ఏ మాకేం ఊడిదేం లేదు అంటున్నాడు. నిజమే, అది నిజమే అన్న కొడాలని నీకు ఓడడానికి ఏమీ లేదు ఇంకా.
మీరు భావిస్తున్నారు?
డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ ఉండకూడదు. కాంగ్రెస్ పార్టీ ఓటు చీలిస్తే ఇక్కడ లాపడేది ఎవడు? ఒకడే ఒకడు గుంట నక్క, ముసలి నక్క, కాటి కాలు చాపినటువంటి చంద్రబాబు.
ఒరే ఆయన్ని గుండు నక్క అంటారు అనయ్య, నిన్ను గుండు నక్క అంటారు అందరూ. ఎందుకు గుండు నక్క అంటారు నిన్నంటే, అసలు ఓటు చేయడం కోసం ఆలోచించింది ఎవర్రా? మీరే కదా. జనసేన ఒంటరిగా పోటీ చేయాలి, టీడీపీకి దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయాలి, జనసేన నూట డెబ్బై ఐదు క్యాండిడేట్లు పెట్టాలి, టీడీపీ నూట డెబ్బై ఐదు క్యాండిడేట్లు పెట్టాలి అని వాగింది ఎవర్రా? ఆ రెండు విడిపోతే ఓటు చీల్చి గెలిచేద్దాం అనుకున్నారు మీరు. చూసారా మీరు వేసిన ప్లాన్ ఏదైతే ఉందో మీకే దేవుడు ఎలా తిప్పికొట్టేశాడో. లేకపోతే అసలు షర్మిలం కాంగ్రెస్లోకి వెళ్తుందని కానీ ఆవిడ ఇక్కడికి వచ్చి పోటీ చేస్తుందని అసలు ఎవరైనా ఊహించామా? మీ ఏదో బుద్ధి వల్ల, మీ కన్నింగ్ నక్కల బుద్ధుల వల్ల ఈ రోజున మీరు అది చేద్దాం అనుకున్నారు. అది చేయనివ్వకపోగా దేవుడు బొక్క పెట్టాడు. అంతే కదరా అర్థం. చంద్రబాబు నాయుడు గారు ఓటు చేయడానికి ఆయనకేం కర్మ? ఆయన చెప్తే విజయమ్మని షర్మిలం వింటదా? మరి అంతకన్నా సిగ్గుచేటు మరి ఒకటి ఉందా? ఇంట్లో ముఖ్యమంత్రి ఉన్నాడు, అన్న ముఖ్యమంత్రి, కొడుకు ముఖ్యమంత్రి అవగా తల్లి చెల్లి కూడా ప్రతిపక్ష పార్టీ నాయకుడు మాటకు విలువిస్తున్నారు అని మీరు చెప్పుకుంటుంటే, మరి మీ అంత చేతగాని చవట దద్దమ్మలో మరొకరు లేరు అని మీరు ఒప్పుకున్నాడు రా బాబు అనయ్య. మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ప్రతిపక్ష నాయకుడు మాట వింటారు, వాళ్ళు కూడా మాకు ఓటేయరు, వాళ్ళు కూడా టీడీపీకి ఓటేస్తారు అన్నాం అనుకోరా, ఎంత అసహ్యంగా ఉంటుంది అనేది.
నీకు తెలియట్లేదు కానీ నిన్ను నువ్వే, నీ పార్టీ నువ్వే ఎదవన్నారు ఎదవని చేసి నిలబడేస్తున్నావు జనాల్లో. చంద్రబాబు నాయుడు గారు అట చెప్తేనట షర్మిలమ్మను విజయమ్మలు కాంగ్రెస్ పార్టీలో చేరారట. చెప్పుకుంటే రేపు మీకే సిగ్గుచేటరా బాబు అది. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు, ఆయన శక్తి సామర్థ్యాల మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే ఇంత నమ్మకం ఉందన్నమాట. రాజశేఖర రెడ్డి కుటుంబమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చేస్తున్నారా? అరా అయితే మనం కూడా అలా చెప్తే మంచిది అనుకుంటారు. కానీ ఇప్పుడు అందులో మీకు అంత బొక్కే కదరా అలాంటి మాటలు మాట్లాడుతున్నారా బాబు. తలకే సరిగా కుట్లేదా? ఓపెన్ చేసి అలాగే ఏదైనా వదిలేసి పెట్టారేటి, కుట్లు అలాగే వేస్తారా? బుర్ర మొత్తం దొబ్బేసిందన్న నీకు.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు సోనియా గాంధీతో కలిపి ఆ జైల్లో పెట్టించేటువంటి కార్యక్రమం కానీ, ఎర్రనాయుని పెట్టి శంకరరావుని పెట్టి కేసులు వేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేసి జైలు పంపేటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి,
ఒరే తప్పు చేస్తే కేసు పెడతారా, బాబాయిని లేపితే కేసు పెడతారా? అలాగే మనీ లాండరింగ్ అంటే ఈ ప్రభుత్వ భూములు నీకు ఇలా ఇచ్చేస్తాను, నువ్వు తీసుకొచ్చి నా సాక్షిలో పెట్టుబడి పెట్టు, నువ్వు తీసుకొచ్చి నా భారతీయ సిమెంట్స్లో పెట్టుబడి పెట్టు అని ఇలా మనీ లాండరింగ్ చేస్తే కేసులు పెడతారు, బొక్కలు వేస్తారని. అది కామన్ అది. అంతేగాని మేము తప్పులు చేసుకెళ్ళిపోతాం, మేము డబ్బులు దొబ్బుకెళ్ళిపోతుంటాం, మా మీద ఎవడ కేసు పెట్టకూడదు, కేసు పెట్టినోడు మళ్ళీ వచ్చి క్షమాపణ చెప్పాలి. బొక్కేం కాదు. ఇంకా ఎక్కడున్నారా బాబు మీరు? ఎక్కడున్నారు ఇంకానే? ఎర్రన్నాయుడు గారన్నా కేసు పెడతారు, శంకర్రావు గారన్నా పెడతారు, ఎవరన్నా కేసు పెడతారు. నువ్వు తప్పు చెప్తే కేసు పెట్టినంత మాత్రం నేను బొక్కలు వేసారు కోర్టులోనే కదా. ఆ రోజున హైకోర్టు అన్ని పరిశీలించి ఎస్ ఎక్కడ అక్రమాలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి తప్పుడుగా డబ్బులు సంపాదించాడు, చేయండి ఎఫ్ఐఆర్ చేయండి, రండి సిబిఐ వాళ్ళని హైకోర్టు పిలిస్తే సిబిఐ వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసి బొక్కలు వస్తుంది అన్న. నువ్వేట్రా నువ్వు దానికి దీన్ని లింక్ లేకుండా మాడతావు?
వీటన్నిటిలో కూడా ఈ గుంట నక్క ఉంది కదా, వాడి బతికే అది. ఓ ప్లాట్ఫామ్ గాడు, ఓ రాజకీయ పార్టీ పెట్టే స్తోమత లేదు, పార్టీ నడిపే దమ్ము లేదు, ధైర్యం లేదు. ఎవడో మామ పిల్లనిచ్చిన మామ పార్టీ పెడితే ఆ పార్టీని
ఎవడో పిల్లనిచ్చిన మా అంటే నందమూరి తారక రామారావు గారిని ఎవడో అంటాడు. చూడండి అసలు వీడు గౌరవించే పద్ధతి చూడండి. అదే మాట రాజశేఖర రెడ్డి గారిని ఎవరైనా ఏమన్నా అంటే అయ్యో బాబోయ్ గొడ్డలు చంపేసుకుని రోడ్డు అంతా దొల్లి అతడు గుండేసుకున్నాడు. ఈడనే చొందర నేను ఈయన ఎవడేమో అనకూడదు మా అన్నయ్యని
కొట్టుకొచ్చి పిల్లల్ని వాళ్ళని వీళ్ళని దత్తపుత్రులను అడ్డం
పెళ్ళాన్ని. ఇది భార్య అని మాట్లాడడం ఎవరికి చేత కదా. జగన్మోహన్ రెడ్డి అంతే పెళ్ళాలంటాడు, ఈయన అంతే పెళ్ళాలంటాడు. మరి వీళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు మరి ఏమనాలో మరి మేము మరి మేమేమన్నా పిల్లలరా అన్న చెప్పు. ఇప్పుడు మా వదిన్ని, మా భారత వదిన్ని, లేకపోతే మీ భార్య గారిని మా వదిన్ని మేము కూడా అలా వెళ్ళమంటాం అది వాళ్ళ నుంచి? లేకపోతే మీరు ఏమైనా దిగొచ్చారట్రా ఊరందరినీ మీరు అయినా మిమ్మల్ని ఎవరు అనకూడదు అన్నకి. ఎదుటోటి భార్యనంటే నీ భార్యని అంటారు కదరా అన్నయ్య. ఎందుకని నోటి దోలు మాటలు ఎందుకురా? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోలికి కూడానే సిగ్గు శరం లేకుండానే కడుపుకు అన్నం తింటారు, గడ్డి తిన్నారా? ఇంట్లో ఉన్న రాజకీయాలకు సంబంధం లేని ఆడవాళ్ళు బయట తీసుకొస్తారేట్రా? చేత కదా, ఎదుర్కోవడం చేత కదా, రాజకీయం చేయడం చేత కదా, లేకపోతే ప్రజల దగ్గర మంచి చేసి ఓట్లు అడగడం చేత కదా. ఎప్పుడు చూసినా ఆడవాళ్ళ మీద పడి ఎడుతూ ఉంటారు. ఇంత సిగ్గులేని బతుకులేడురా బాబు, చిచ్చి.
పెట్టుకుని బతికేటువంటి బతుకు చంద్రబాబు. ఇటువంటి నీచమైన పనులు చేయగలిగినటువంటి వ్యక్తి ఎవడున్నాడు? వాడే కదా ఇంకా.
అదండి. ఇప్పుడు షర్మిలమ్మని, విజయమ్మని, బ్రదర్ అనిల్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి మాట వింటున్నారట, ఆయన్నే నమ్ముతున్నారట వాళ్ళు కూడా. ఒకవేళ బతికుంటే రాజశేఖర రెడ్డి గారు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారినే నమ్ముతున్నారట. చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలో ఆయన సామర్థ్యం, రాష్ట్రాన్ని ఆయన ముందుకు తీసుకెళ్తాడనే నమ్మకం ఆ కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారితో సహా అందరికీ ఉందని ఇక కొడాలి ఆయన అంటాడు, నేను అనలే.